తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు నవంబర్ 17 నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో పోలీస్, విజిలెన్స్, టీటీడీ సంబంధించిన అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం జేఈఓ, తిరుపతి జిల్లా ఎస్పీ, టీటీడీ సివిఎస్ఓ మరియు వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు. తిరుచానూరు అమ్మవారి ఆలయం చుట్టూ జరుగుతున్న పనులను పరిశీలించారు. తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సంబంధిత అధికారులకు సూచనలు ఇచ్చారు.
శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏఈఓ గారు, సివిఎస్ఓ గారు, తర్వాత మిగతా టీటీడీ పోలీస్ యంత్రాంగం అందరితో కలిపి భద్రతా పరంగా ఎటువంటి చర్యలు అవసరం అనేది రివ్యూ చేయడం జరిగింది. ప్రతి ప్రాంతాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి లాస్ట్ ఇయర్ కంటే ఇంకా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని పరిగణలోకి తీసుకొని పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు ఏర్పాటు చేస్తూ, ఒకవైపు వస్తున్న విఐపీస్, రెండవ వైపు సాధారణ భక్తులు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పంచమి తీర్థం సందర్భంగా ఎక్కువ పబ్లిక్ వస్తారు కాబట్టి వారందరూ కూడా రాత్రి నుంచే వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తిరుచానూరుకు వచ్చే అన్ని రూట్ మార్గాల్లో కూడా వాళ్ళకి హోల్డింగ్ పాయింట్స్ పెట్టడం, అక్కడి నుండి క్యూ లైన్లలో మనం పుష్కరిణి తీసుకోవడం, తర్వాత వారిని సురక్షితంగా మళ్ళీ బయటికి పంపడం, దాంతోపాటు పడి అక్కడి నుండి వచ్చే ప్రాంతంలో కూడా పూర్తిగా భద్రతాపరంగా చర్యలు
అందులో ముఖ్యంగా.